రెండు జీవితాలను ఒకటి చేసే పెళ్లి మండపానికి మన పురాణాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎవరి సంస్కృతి సంప్రదాయాలు ఒకేలా లేకపోయినప్పటికీ ఇద్దరు వ్యక్తుల్ని కలిపే పెళ్లి మండపం మాత్రం ఎక్కడైనా ఒకటే. అలాంటి మండపంపై ఎవ్వరు ఊహించని ఒక ఘటన జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాము, మా పెళ్లికి ఇంకా వారం రోజులే ఉంది అంటూ వధూవరులు సెవెన్ డేస్ టు గో అని సోషల్ మీడియాలో సంతోషంగా పెట్టుకున్న పోస్ట్ మనం చూస్తూ ఉన్నాం. చూసారా, seven days to go, save the date, Praveen and Pooja అని చెప్పి వాళ్ళ పెళ్లి డేట్ పెట్టుకుని ఆ ఇద్దరు ఎంత హ్యాపీగా ఒక పోస్ట్ పెట్టారు. ఇంకా కొత్త ఆశలు, సరికొత్త లక్ష్యాల్ని నిర్దేశించుకోవడానికి ఇంకా ఆరు రోజులే ఉంది, just six days to go అని మరొక ఫోటో కూడా మనకి కనిపిస్తోంది. సేవ్ the date అని మళ్ళీ సిక్స్ డేస్ టు గో అని ఒక డే తర్వాత వాళ్ళు పెట్టుకున్న పోస్ట్ ఇది. ఇక మూడు ముళ్ళ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇంకా మూడు రోజులే ఉంది అంటూ వాళ్ళు ఇన్స్టా, వాట్సాప్లో షేర్ చేసుకున్న మరొక పోస్టర్ కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. Three days to go, we are celebrating our love, three days to go అని చెప్పి వాళ్ళు పెట్టుకున్న పోస్ట్. ఇక మరెన్నో గంటలు లేవు, రేపే ఇద్దరం ఒకటి కాబోతున్నాం, రండి ఆశీర్వదించండి అంటూ వధూవరులిద్దరూ లాస్ట్గా షేర్ చేసిన ఇన్విటేషన్ ఇప్పుడు మనం చూస్తున్నాం. Just one day to go, ఒక్కరోజు ముందు, సరిగా పెళ్లికి వన్ డే ముందు. ఇక ఆ తర్వాత ఏమైంది? అనుకున్నట్టుగానే ఇద్దరి పెళ్లి జరిగిందా? మూడు ముళ్ళ బంధంతో కొత్త జీవితాన్ని ఆ ఇద్దరు ప్రారంభించారా అంటే లేదు, అలా జరగలేదు. ఇన్విటేషన్ పోస్టర్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు చూసి ఆ దేవుడికి మరి కన్ను కుట్టిందో ఏమో, పెళ్లి మండపంలో జరగకూడని ఘోరం జరిగిపోయింది. కర్ణాటక రాష్ట్రం బాగలకోటే జిల్లా జమఖండిలో జరిగిన తీవ్ర విషాదం ఇది. తాళి కట్టిన కాసేపటికే పెళ్లి కొడుకు మండపంలో కుప్పకూలిపోయాడు. గుండెపోటుతో చనిపోయాడు ప్రవీణ్. విషాద ఘటనతో కుటుంబం అంతా కూడా శోక సముద్రంలోకి వెళ్ళిపోయింది. జస్ట్ ఇరవై ఆరేళ్ల వయసులోనే గుండెపోటుకి గురై ప్రాణాలు విడిచాడు ప్రవీణ్. కొన్ని క్షణాల్లోనే అంతా మారిపోయింది. ఆనందానికి మారుపేరైన పెళ్లి వేడుక మృత్యువు ఆవహించిన విషాద ఘట్టమైపోయింది. ఎన్నో ఆశలతో వివాహ బంధంలో అడుగుపెట్టిన ఆ వధువు సంతోషం తాళి కట్టిన క్షణాల్లోనే ఆవిరైపోయింది. దీంతో ఆ పెళ్లి కూతుర్ని ఆపడం ఎవ్వరి తరమూ కాలేదు. ఇటు ప్రవీణ్ కుటుంబ సభ్యులు గుండెలు బాదుకుంటూ ఏడవడంతో అక్కడున్న వాళ్ళందరి కళ్లల్లోనూ నీళ్లు తిరిగాయి.